కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర రైతాంగం అరిగోసపడుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆరోపించారు. బీఆర్ఎస్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు శనివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని పార్టీ కార్యాలయంలో రైతు నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోరుకంటి మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో రైతు కంటి నిండా నిద్రపోయేవాడని, రాష్ట్రంలో ధాన్యరాశులు జలసిరులు విలసిల్లాయని అన్నారు. 10 ఏళ్ల కాలంలో రాష్ట్ర రైతాంగానికి ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా కేసీఆర్ సంక్షేమ పాలన కొనసాగించారని చెప్పారు. కానీ కాంగ్రెస్ పాలనలో ఎక్కడ చూసినా ఎండిన పంట పొలాలు, ఇంకిన బోరుబావులతో రాష్ట్ర రైతాంగం దిక్కుతోచని స్థితిని ఎదుర్కొంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. సాగునీరు, నాణ్యమైన కరెంటు లేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నెలకొందని వాపోయారు. పచ్చి అబద్ధాలతో, మోసాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రజలకు, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎండిపోయిన పంట పొలాలను అంచనా వేసి నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయలు నష్టపరిహారంగా అందజేయాలని, ప్రకటించిన 500 రూపాయల బోనస్ను చెల్లించాలని, రైతు రుణమాఫీ, రైతు బంధు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాలను ఉధృతం చేస్తామని కోరుకంటి హెచ్చరించారు.
సందర్భంలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మేము సాగునీరు అందియలేమని మాట్లాడిన తర్వాత తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇలా ఏమి చేయాలో దిక్కుతోచనటువంటి పరిస్థితులలో ఉన్నది. అందుకోసమే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రైతు బాంధవుడు ఈరోజు క్షేత్రస్థాయిలో రైతులు బాధపడుతున్నటువంటి బాధలకు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, కేసీఆర్ గారు మీకు అండగా ఉంటారని జనగామ, వరంగల్ జిల్లాలో పర్యటన చేసి నిన్నటికి నిన్న కరీంనగర్ జిల్లాలో సిరిసిల్లాలో పర్యటన చేసి రైతులందరికీ కూడా భరోసా ఇచ్చినటువంటి ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారికి మేము రామగుండం నియోజకవర్గ రైతాంగం పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా రైతులు ఈరోజు పంట ఎండిపోయి బాధపడుతుంటే ఆ రైతుకు 25,000 నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తే కనీసం వారిని పట్టించుకోవడం లేదు. రైతు బంధు విషయంలో నిర్లక్ష్యం చేసిర్రు. రైతులకు ఇస్తా అన్నటువంటి బోనస్ను వెంటనే ఇవ్వాలి. 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తానని డిసెంబర్ 9వ తారీఖు నుండే ప్రారంభం చేస్తానని మాట్లాడినటువంటి మాటలు ఇలా ఎవ్వరు కూడా అసలు పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఇలా రైతాంగం అంతా కూడా కన్నెర్ర చేసింది, ఉద్యమ బాట పట్టింది. రైతులారా, తెలంగాణ రాష్ట్రంలో మీరు ఈ తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ వస్తే కరెంటు బాధలు, నీళ్ల బాధలు పోతాయి అనుకున్నటువంటి వాళ్ళు, అందుకోసమే కేసీఆర్ గారు మీకు ముందుగా భారతదేశంలో ఎవ్వరు లేనటువంటి విధంగా మీకోసం కార్యాచరణ తీసుకున్నారు. ఇవాళ మీకు కష్టమైతే నష్టమైతే కూడా కేసీఆర్ గారు ఇవాళ ముందు బాగానే నిల్చుండి బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది, ఉద్యమకారులు మీకు అండగా ఉంటారు.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పిటి స్వామి, కౌశిక్ హరి, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, కార్పొరేటర్లు పెంట రాజేష్, కన్నూరి సతీష్ కుమార్, కుమ్మరి శ్రీనివాస్, ముదాం శ్రీనివాస్, కల్వచెర్ల కృష్ణవేణి, జనగామ కవితా సరోజిని, జంగంపల్లి సరోజన, ఐత శివకుమార్, ఎన్వి రమణారెడ్డి, బాది అంజలి, అంతర్గం జెడ్పీటీసీ ఆమల నారాయణ, మట్ట లక్ష్మి, నాయకులు మాదాసు రామ్మూర్తి, పర్లపల్లి రవి, పిల్లి రమేష్, జేవి రాజు, మెతుకు దేవరాజ్, నారాయణదాస్ మారుతి, చల్లగురువుల మొగిలి, కాల్వ శ్రీనివాస్, జక్కుల తిరుపతి, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.